పెద్దపల్లి జిల్లా కోర్టులో అన్నదాన కార్యక్రమం ప్రారంభించిన జిల్లా ప్రధాన న్యాయమూర్తి సునీత కుంచాల. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జిల్లా న్యాయ సేవా అధికారి సంస్థ తరపున కోర్టుకు వచ్చే కక్షిదారుల కోసం ప్రతి సోమవారం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుందని, కోర్టుకు వచ్చే కక్షిదారులకు ఒక పూట అయినా భోజనం పెట్టాలనే ఉద్దేశంతో పని దినాలలో ప్రతి సోమవారం అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఈ అన్నదానానికి చాలా మంది సహాయ సహకారాలు అందజేయాలని, క్యాటరింగ్ ద్వారా 6,000 కట్టి ఒక 100 మందికి భోజనం పెట్టించడం జరుగుతుంది. ఎవరైనా దాతలు ముందుకు వచ్చి ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొనవచ్చు అని, ప్రతి సోమవారం అన్నదానం ఉంటుందని, దాతలు ఎవరైనా ఉంటే పేరు నమోదు చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు జిల్లా న్యాయమూర్తి K Swapnarani, junior civil judge N Manjula, న్యాయవాదులు, కక్షిదారులు తదితరులు పాల్గొన్నారు.
జిల్లా కోర్టులో జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ తరపు నుంచి అంటే కోర్టుకు వచ్చే లిటిగెంట్స్ కోసం, అంటే కక్షిదారుల కోసం ఉచితంగా అన్నదానం అనేది ప్రారంభించడం జరిగింది. అంటే ఈ అన్నదానం మా పబ్లిక్ కోసం కాదు, కానీ కోర్టులకు వచ్చే వాళ్ళు చాలామంది వేరే వేరే ఊర్ల నుంచి వస్తారు. ఒక్కొక్కసారి మధ్యాహ్నానికి అయిపోద్ది అనుకున్న కేసు సాయంత్రం వరకు కూడా నడవచ్చు. అట్లాంటప్పుడు వాళ్ళకి తిండికి ఇబ్బంది లేకుండా ఒక పూటైనా వాళ్ళకి కడుపు నిండా భోజనం పెట్టాలన్న ఉద్దేశంతో ఈ అన్నదాన కార్యక్రమం అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ప్రతి సోమవారం అంటే పని దినాల్లో, కోర్టుకి సెలవు ఉన్న రోజు ఉండదు, ప్రతి పని దినంలో ప్రతి సోమవారం రోజు ఈ అన్నదానం అనేది ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఈ అన్నదానానికి మాకు అందరూ కూడా చాలా సహకారం అందిస్తున్నారు. అంటే మేము ఈ అన్నదానం మొదలు పెడదాం అనుకున్నప్పుడు స్పాన్సరర్స్ చాలామంది మేము కూడా ముందుకొచ్చి ఈ అన్నదానంలో పాల్గొంటామని అన్నారు. సో మేము ఈ అన్నదానంకి క్యాటరింగ్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రతి వారం 6,000 రూపాయలు కడితే ఒక 100 మందికి అన్నదానం చేయడం జరుగుతుంది. సో ఎవరైనా సరే దాతలు ముందుకొచ్చి ఈ అన్నదానంలో పార్టిసిపేట్ చేయొచ్చు. ప్రతి సోమవారం ఉంటుంది. ఆ రోజు దాతల పేరు కూడా ఇక్కడ మేము రాయడం జరుగుతుంది. అట్లాగే ఎవరైతే స్పాన్సర్ చేస్తారో వాళ్ళతో మొదటి భోజనం వడ్డించడం కూడా జరుగుతుంది. కాబట్టి అంటే ఒక మంచి విషయాన్ని మీరందరూ తోడ్పాటుతోటి ముందుకి తీసుకెళ్తాము. నిరంతరాయంగా ఈ అన్నదానం కార్యక్రమం అనేది ప్రతి సోమవారం కోర్టులో జరగాలని మేము కోరుకుంటున్నాం. అట్లాగే కక్షిదారులకు కూడా ఈ కోర్టుకి, ఈ కాంపౌండ్లకి ఇప్పుడు అన్ని కోర్టులు ఇక్కడికే వచ్చేసాయి కాబట్టి కక్షిదారులు కూడా ఇది నోటీస్ చేసి సోమవారం పూట మాత్రం వాళ్ళు ఇక్కడే భోంచేసి వెళ్ళాలని కోరుకుంటున్నాం. అట్లాగే ఈ అన్నదాన కార్యక్రమానికి దాతలు కూడా ముందుకొచ్చి సహకరించాలని కోరుకుంటున్నాను. Thank you.